ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బుడగాకరకాయ పులుసు ఎలా పెట్టుకున్నాం వీడియోలో చూపెడతాను. ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం. దీనికి కళ్యామాకు, కొత్తిమీర ఈ రెడీ పెట్టుకున్నాం. ఇప్పుడు బుడగాకాయలు తెచ్చుకున్నాం. ఈ బుడగాకాయలు పైపొట్టు గీక్కొని చిన్నగా ముక్కలు కోసుకుందాం. ఇప్పుడు కాకరకాయ బుడగాకరకాయను మంచిగా గీరుకున్నాం. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. ఉల్లిగడ్డలు కోసుకున్నాం, పచ్చిమిరపకాయలు కోసుకున్నాం, చింతపండు పులుసు వేసుకున్నాం. ఇప్పుడు స్టవ్ అంటు పెట్టినాము. స్టవ్ పైన ఈ మట్టి కంతులు పెట్టినాం. అందులో రెండు చెంచాల నూనె పోసుకున్నాం. చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు దొరగా గొలుసుకోవాలి, పచ్చిమిరపకాయలు, చెంచాడు మినపప్పు, చెంచాడు శనగపప్పు, కొత్తిమీర, చెంచాడు పసుపు, చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచా ఇంగు. నిలువుగా కోసుకున్న బుడగాకలు వేసుకోవాలి. ఇలా కొంచెం ఎక్కువ చేయాలి. రెండు చెంచాల కారపొడి, మీడియం చెంచా, అర చెంచా మసాలా కారపొడి మొత్తం ఇలా కలపాలి. తగినంత ఉప్పు, పిసుకున్న చింతపండు పులుసు ఇందులో పోసుకోవాలి. ఇలా కలుపుకొని ఇరవై నిమిషాలు మరిగించుకోవాలి. కూర మధ్య మధ్యన మనం కలుపుతూ ఉండాలి. ఇలా మరిగించుకోవాలి. ఇప్పుడు బుడగాకాయ పులుసు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. బుడగాకాయ కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ బుడగాకాయ కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది మనం శ్రావణంలో శ్రావణంలో కంపల్సరీ ఒకసారన్నా తినాలి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అబ్బా, బుడగాకరకాయ తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది.